ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఈ టెక్నాలజీ గురించే ప్రపంచమంతటా చర్చ జరుగుతోంది. ప్రతి సెక్టార్లోనూ ఏఐ వినియోగం క్రమంగా పెరుగుతోంది. కంటెంట్ క్రియేట్ చేస్తే చాట్ జీపీటీ టూల్ నుంచి ఏకంగా ఓ మనిషిని పోలే మనిషిని తయారు చేయడం వరకు అన్నీ సాధ్యమవుతున్నాయి ఈ టెక్నాలజీతో. ఈ మధ్య మీడియాలోనూ వాడకం పెరిగింది. ఏఐ యాంకర్లతో వార్తలు చదివిస్తున్నాయి పలు సంస్థలు. కొన్ని కంపెనీలు అయితే ఏఐ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని ఆ మేరకు మానవ వనరుల్ని తగ్గించుకుంటున్నాయి. మనుషులతో చేయించుకునే పనులను టెక్నాలజీతోనే చేయిస్తున్నాయి. ఇలా జాబ్ మార్కెట్ని కుదిపేస్తోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఇంపాక్ట్ ఇక్కడితో ఆగేలా లేదు. మరికొద్ది రోజుల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఇలాంటి సమయంలో మైక్రోసాఫ్ట్ విడుదల చేసిన ఓ రిపోర్టు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. చైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎన్నికల్లో జోక్యం చేసుకునే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఇప్పటికే సోషల్ మీడియా పెద్ద మాయా వలయంగా మారిపోయింది. ఏది అబద్ధమో ఏది నిజమో ఆలోచించకుండానే ఫార్వర్డ్ షేర్లు చేసేస్తున్నారు. ఈ కారణంగా ఎన్నో వదంతులు వ్యాప్తి చెందుతున్నాయి. గతంలో ఈ వదంతుల వ్యాప్తితో చాలా మందిపై మూకుతాడులు జరిగాయి. ఇప్పుడు సోషల్ మీడియా చాలదన్నట్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తోడవుతోంది. ఈ సాంకేతికతతో ఓ అబద్ధాన్ని నిజమని నమ్మించడం చాలా సులువు. మొత్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంపాక్ట్కి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి మానస్ సిద్ధంగా ఉన్నారు.
బుసలు కొడుతుంది. ప్రపంచవ్యాప్తంగా 64 దేశాల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఏకంగా ప్రపంచ జనాభాలో 49% జనాభా ఈ ఎన్నికల్లో పాల్గొంటున్న నేపథ్యంలో ప్రభుత్వాలని, అంటే అటు భారత ప్రభుత్వమే కాకుండా అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో కూడా అనేక దేశాల ప్రభుత్వాలను ఇరకాటంలో పెట్టే ప్రయత్నంలో డ్రాగన్ పూర్తిగా సీరియస్గా ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడు టెక్నాలజీ విషయంలో ముందుండే చైనా ఈసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో కూడా చాలా హెడ్గా ఉందని కూడా మనం ముఖ్యంగా ఇక్కడ తెలియజేసుకోవాల్సిన సందర్భం అయితే ఉందని చెప్పుకోవాలి. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడి ఆల్రెడీ జనవరిలో జరిగిన తైవాన్ ఎలక్షన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే యాంకర్లను క్రియేట్ చేసి తప్పుడు సమాచారాన్ని కూడా ప్రచారం చేసిందని కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే చైనీస్ మీడియాకి సంబంధించిన కొన్ని ఛానళ్ళు కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కొన్ని చైనీస్ సంస్థలు కావచ్చు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఆర్టిఫిషియల్ యాంకర్స్ని, ఆర్టిఫిషియల్ రిపోర్టర్స్ని క్రియేట్ చేసి అనేక దేశాలకు సంబంధించిన ఫేక్ న్యూస్ని అయితే స్ప్రెడ్ చేయడం జరిగింది. అదే ఆ ఫేక్ న్యూస్ తైవాన్ ఎలక్షన్స్పై చాలా ప్రభావం చూపించాయి. అయితే ఇప్పుడు ఇదే విషయాన్ని ఎంపీటీఎస్ మైక్రోసాఫ్ట్ సంస్థకి సంబంధించిన డేంజర్ జోన్ని ఎప్పటికప్పుడు ప్రపంచానికి అందజేసే ఒక సంస్థ మైక్రోసాఫ్ట్ కంపెనీకి సంబంధించిన ఒక విభాగం ఇప్పుడు భారత ప్రభుత్వానికి ఒక రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. అదేవిధంగా పూర్తిగా 64 దేశాల్లో ఈ 2024 సంవత్సరం పూర్తయ్యేసరికి 64 దేశాల్లో ఎన్నికలు జరగనున్నాయి. సో అన్ని దేశాలపైన కూడా ఒక పట్టు సాధించే భాగంలో డ్రాగన్ దేశం అయితే కట్టుదిట్టమైన ప్లానింగ్లో ఉందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా భారత్లో మోడీ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి రావడమే కాకుండా 400 సీట్లని, అంటే ఇందిరాగాంధీ 1982లో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉన్నప్పుడు మొదటిసారిగా కాంగ్రెస్ 400 సీట్లకు పైగా పార్లమెంట్లో గెలుచుకుంది. ఆ తర్వాత ఏ ప్రభుత్వం కూడా 400 సీట్లకు పైగా 543 సీట్లలో 400 సీట్లకు పైగా గెలుచుకొని ఏకపక్షంగా ప్రభుత్వాన్ని నడిపిన రోజైతే లేదని చెప్పుకోవాలి. అయితే 2019లో మోడీ సర్కార్ 370కి పైగా సీట్లను సాధించిన తర్వాత ఇప్పుడు 400 సీట్లకు పైగా విజయం సాధించి ఇందిరాగాంధీ రికార్డ్ని కూడా బ్రేక్ చేయాలని, అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా హైయెస్ట్ రికార్డ్ సీట్లను సంపాదించాలని కూడా మోడీ ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక కొత్త తలనొప్పిగా మారిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా డ్రాగన్ దేశానికి, డ్రాగన్ విధానాలకి పూర్తిగా వ్యతిరేకంగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఈ డ్రాగన్ చేష్టలన్నిటికీ కూడా సౌత్ కొరియా కూడా పూర్తిగా మద్దతుగా ఉందని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే అటు చైనా కావచ్చు, ఇటు సౌత్ కొరియా కావచ్చు, ప్రపంచాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలి అనే ఒక ఏకైక దుర్బుద్ధి కావచ్చు, ఆ లక్ష్యంతో ముందుకెళ్తుందని మనకు తెలుస్తుంది. సో ఈ మొత్తం పరిణామాన్ని అటు మోడీ సర్కార్ కావచ్చు, అదేవిధంగా ఫారెన్ మినిస్టర్ జైశంకర్ కావచ్చు, వీళ్ళు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఏ విధంగా తిప్పికొట్టబోతున్నారు అనేది అయితే కాస్త ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాలి. అయితే కొన్ని నెలల క్రితం మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ భారతదేశానికి విచ్చేసినప్పుడు కూడా, మోడీతో పర్సనల్ మీటింగ్ చేసినప్పుడు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎన్నైతే సౌకర్యాలు ఉన్నాయో, ఎన్నైతే పాజిటివ్ థింగ్స్ ఉన్నాయో, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా నెగిటివ్ థింగ్స్ ఉన్నాయని, ఒక దేశం మొత్తాన్ని కూడా నాశనం చేసే శక్తి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉందని కూడా బిల్ గేట్స్ డైరెక్ట్గా మోడీకి చెప్పారని కూడా మనకు తెలుస్తుంది. సో వీటిని ఇప్పుడు మోడీ సర్కార్ ఏ విధంగా ఎదుర్కోబోతుంది? మేలో ఏప్రిల్ 19 నుంచి మొదలయ్యే ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ మేరకు కీ రోల్గా మారనుంది అనేది అయితే కాస్త ఉత్కంఠగా మారిందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ భరత్తో మానస్, రాజ్ న్యూస్.